ఈ వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర స్టూడెంట్ కిట్స్కి సంబంధించి మనం స్టూడెంట్ కిట్స్ని విద్యార్థులకు ఇచ్చాం కదా, ఆ కిట్స్కి సంబంధించి మనం ఇప్పుడు బయోమెట్రిక్ Authentication కూడా ఈ లీప్ యాప్లో కంపల్సరీగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్లో ఏ విధంగా బయోమెట్రిక్ Authenticationను స్టూడెంట్ కిట్స్కి సంబంధించి విద్యార్థుల చేత కానీ తల్లిదండ్రుల వద్ద చేత కానీ మనం ఏ విధంగా బయోమెట్రిక్ Authentication చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి లీప్ యాప్ని ఓపెన్ చేయండి. మీకు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ కావాలంటే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే LEAP app latest version download అని చెప్పి ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా మనకి కంపల్సరీగా student kits app latest version కూడా ఉండాలన్నమాట. ఇక్కడ పైన స్టూడెంట్ కిట్స్ యాప్ ఉంటుంది. ఇవి రెండు కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ముందుగా మనం ఈ స్టూడెంట్ కిట్స్ సంబంధించి బయోమెట్రిక్ Authentication వేయడానికి మనకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ అనేది మనకి కంపల్సరీగా మన మొబైల్లో ఉండాలి. అంటే మనం లీప్ యాప్ ద్వారానే మనం ఈ యాప్ను ఓపెన్ చేస్తాం. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో కంపల్సరీగా ఈ Sarvepalli Radhakrishna student kits app compulsory మనం ఇన్స్టాల్ చేసుకుని ఉండాలి. కాబట్టి ముందుగా మీరు ఈ స్టూడెంట్ కిట్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే student kits app latest version download అని చెప్పి ఉంటుంది. ఇక్కడ మీరు ఈ లింక్ మీద క్లిక్ చేసేసి ఈ స్టూడెంట్ కిట్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈ బయోమెట్రిక్ Authentication వేయడానికి కంపల్సరీగా మనకి బయోమెట్రిక్ డివైజెస్ కూడా అవసరమవుతాయి. అంటే మనం బయోమెట్రిక్ డివైజెస్ ద్వారా మాత్రమే మనం ఈ బయోమెట్రిక్ ఆథెంటికేషన్ని చేయగలం. కాబట్టి దీనికి సంబంధించి స్టార్టెక్, మంత్ర ఇవి రెండు డివైజెస్ మనకి అవసరమవుతాయి. ఇదివరకే మీ వద్ద పాత డివైజెస్ ఉన్నాయనుకోండి, ప్రజెంట్ అవి పనిచేయట్లేదు అంటే ఎల్ వన్ సిరీస్లో ఉన్న బయోమెట్రిక్ డివైజెస్ మాత్రమే ప్రజెంట్ వర్క్ అవుతున్నాయి. కాబట్టి పాతవి ఉంటే అవి వర్క్ అవ్వు, కంపల్సరీగా కొత్త డివైజెస్ని పర్చేస్ చేయాల్సిందే. మనం కొత్త స్టార్టెక్ కానీ మంత్ర కానీ ఆ బయోమెట్రిక్ డివైస్ కావాలనుకుంటే అమరావతి టీచర్ డాట్ కామ్లోనే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే ఇక్కడ స్టార్టెక్, మంత్ర ఇవి రెండింటికి సంబంధించి ఇక్కడ అమెజాన్ లింక్ ఉంటుంది. దీంట్లో క్రిందకు వస్తే Startek F M two twenty U L one device Amazon link అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు అమెజాన్లో ఈ ఎల్ వన్ సిరీస్లో ఉన్న ఈ స్టార్టెక్ బయోమెట్రిక్ డివైజెస్ను పర్చేస్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మంత్ర డివైస్ కావాలనుకుంటే మంత్ర డ్రైవర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంటుందన్నమాట Mantra biometric device Amazon link అని. దీని మీద క్లిక్ చేసేసి మీరు మంత్ర డివైజెస్ని పర్చేస్ చేయవచ్చు. అదేవిధంగా ఈ స్టార్టెక్ డివైస్ మన మొబైల్లో పనిచేయాలంటే ఒక ఆండ్రాయిడ్ యాప్ కూడా అవసరం అవుతుంది. ఆ ఆండ్రాయిడ్ యాప్ లింక్ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. A C P L L one R D service అనే యాప్ అనమాట.
ఈ యాప్ లింక్ కూడా మీకు అమరావతి టీచర్ డాట్ కామ్లోనే ఇదే స్టార్టెక్ ఎఫ్ఎం డ్రైవర్స్లోనే ఇక్కడ ఉంటుంది. ఇది కంపల్సరీగా మన మొబైల్లో ఉండాలి. అదేవిధంగా మంత్రాకి సంబంధించి కూడా ఇక్కడ బయోమెట్రిక్ మొబైల్ యాప్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఈ M F S one one zero L one R D service అనే మొబైల్ యాప్ని మీరు మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్లో ఈ student kits app latest version download చేసుకోవచ్చు. అదేవిధంగా స్టార్టెక్ బయోమెట్రిక్ డివైజెస్ పర్చేస్ చేయాలన్నా, మంత్రా డివైస్ పర్చేస్ చేయాలన్నా అమెజాన్ లింక్స్ ఉంటాయి. అదేవిధంగా స్టార్టెక్ మంత్రా డివైస్ సంబంధించి ఆండ్రాయిడ్ యాప్స్ కూడా కంపల్సరీగా మొబైల్లో ఉంటేనే ఆ బయోమెట్రిక్ డివైజెస్ అనేవి మన మొబైల్లో పనిచేస్తాయి. కాబట్టి ఆ ఆండ్రాయిడ్ యాప్స్ లింక్స్ కూడా మీకు ఇవే లింక్స్లో అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా బయోమెట్రిక్ డివైస్ ఉండాలి, బయోమెట్రిక్ యాప్ ఉండాలి, అదేవిధంగా స్టూడెంట్ కిట్స్ యాప్, ఇవన్నీ మన వద్ద ఉంటేనే మనం ఇప్పుడు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాకు సంబంధించి ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి మనం బయోమెట్రిక్ ఆథెంటికేషన్ను వేయగలం. ఇప్పుడు బయోమెట్రిక్ ఆథెంటికేషన్ను ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్లో ఏ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి ఈ బయోమెట్రిక్ డివైజెస్ ద్వారా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా మీరు లీప్ యాప్ని, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ని రెండింటిని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ స్టూడెంట్ కిట్స్కి బయోమెట్రిక్ ఆథెంటికేషన్ వేయడానికి లీప్ యాప్ని ఓపెన్ చేయాలి. అంతేగాని మీరు స్టూడెంట్ కిట్స్ యాప్ ఉంది కదా, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్, దానిని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. దాంట్లో యూజర్ నేమ్ కానీ పాస్వర్డ్తో కానీ మనకు పని లేదు. కానీ ఆ యాప్ మాత్రం బ్యాక్గ్రౌండ్లో మనం ఇన్స్టాల్ అయి ఉండాలి. అలా బ్యాక్గ్రౌండ్లో యాప్ ఉండాలి. నెక్స్ట్ ఆ యాప్లోకి లాగిన్ అవ్వాలంటే మనం లీప్ యాప్ ద్వారా మాత్రమే మనం లాగిన్ అవుతాం. ఇవి రెండు యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ముందుగా ఈ స్టూడెంట్ కిట్స్ బయోమెట్రిక్ ఆథెంటికేషన్ కొరకు లీప్ యాప్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ ఈ లీప్ యాప్లో ఈ అటెండెన్స్కి సంబంధించి మన పాఠశాలకు సంబంధించి పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ విధంగా మనం డైస్ కోడ్ ద్వారా మాత్రమే ఈ లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు గవర్నెన్స్లోకి వెళ్ళండి. గవర్నెన్స్లోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ సమగ్ర శిక్ష ఉంది కదా, ఈ సమగ్ర శిక్షని ఓపెన్ చేయండి. నెక్స్ట్ దీంట్లో ఇక్కడ ఉంటుందన్నమాట సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, దీన్ని ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ని ఓపెన్ చేయాలంటే లీప్ యాప్లోంచి ఈ విధంగా మాత్రమే ఓపెన్ చేయాలి. దీనికి సంబంధించి మనకి యూజర్ నేమ్, పాస్వర్డ్ మనకి గుర్తులేకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే మనం లీప్ యాప్ ద్వారా లాగిన్ అవుతున్నాం కాబట్టి మీరు లీప్ యాప్ని ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ మీకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. దీంట్లో ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసరికి కంపల్సరీగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ అయి ఉందో లేదో చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీకు స్కూల్, కాలేజ్ అని చెప్పి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీరు స్కూల్నే సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి రెండు డిఫాల్ట్గా స్కూలే ఉంటాయి. కాలేజెస్ వారు వచ్చేసరికి కాలేజ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ స్కూల్ ఉండాలి, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉండాలి. ఈ విధంగా ఉన్న తర్వాత నెక్స్ట్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి.
ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకి ఈ విధంగా ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. దీంట్లో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయాలి. దీన్ని ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు నో కాంపోనెంట్ అవైలబుల్ అని చెప్పి వచ్చిందనుకోండి, ఇప్పటి వరకు ఇక్కడ డేటా అనేది రాలేదనుకోండి, మీరు ఫస్ట్ టైం ఓపెన్ చేస్తే మీరు బయోమెట్రిక్ ఆథెంటికేషన్ని వేయలేరు. ఎందుకంటే మన పాఠశాలకి ఎన్ని స్టూడెంట్ కిట్స్ వచ్చాయి అనేది ఎంఈఓ ఆఫీస్ వారు వారి యొక్క లాగిన్లో మనకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఎన్ని రిసీవ్ చేసుకున్నాం అనేది, అంటే బెల్టులు ఎన్ని రిసీవ్ చేసుకున్నాము, బ్యాగులు ఎన్ని తీసుకున్నాము, షూలు ఎన్ని తీసుకున్నాము, ఈ విధంగా ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి ఆ నెంబర్ను ఈ యాప్లో ఎంఈఓ ఆఫీస్ వారు మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్లోకి వెళ్ళిపోయి ఇక్కడ మనకి కనిపిస్తాయి, నెక్స్ట్ ఆ స్క్రీన్ కనిపిస్తుంది ఎంఈఓ ఆఫీస్ వారు ఎంటర్ చేసిన తర్వాత ఎన్నెన్ని మనకు వచ్చాయి అనేది. అప్పుడు దానిని మనం కన్ఫర్మ్ చేయాలి, అంటే సబ్మిట్ చేస్తాం మనం. ఇలా సబ్మిట్ చేస్తే అప్పుడు ఈ యాప్లోకి ఆ నంబరింగ్ అనేది అప్డేట్ అవుతుంది. అంటే మనం ఎన్నెన్ని తీసుకున్నాం అనేది ఆ నంబర్ అనేది ఇక్కడ మనకు అప్డేట్ అవుతుంది. ఈ విధంగా ఎంఈఓ ఆఫీస్ వారు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం రిసీవ్లోకి వెళ్ళిపోయి సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే మనం బయోమెట్రిక్ Authentication వేయాలి. ఒకవేళ మనం ఈ విధంగా ఓపెన్ చేయగానే నో కాంపోనెంట్ అవైలబుల్ అని వచ్చింది అనుకోండి, ఇప్పుడు మీరు బయోమెట్రిక్ Authentication వేయడానికి నెక్స్ట్ మనం ఓపెన్ చేసే ఆప్షన్ ఏంటంటే డిస్ట్రిబ్యూట్ అనమాట. ఈ డిస్ట్రిబ్యూట్ ఆప్షన్ని ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి క్లాసెస్ వారీగా టోటల్ స్టూడెంట్స్ కనిపిస్తారు. ఇక్కడ డిస్ట్రిబ్యూటెడ్ అని చెప్పి స్టార్టింగ్లో జీరో ఉంటుంది, బ్యాలెన్స్ అనేది స్టార్టింగ్లో టోటల్ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మనం డిస్ట్రిబ్యూట్ అంటే మనం బయోమెట్రిక్ Authentication ద్వారా మనం విద్యార్థుల చేత తీసుకుంటుంటే అప్పుడు ఇవి నెంబరింగ్ అనేది అప్డేట్ అవుతుంది. సపోజ్ ఇక్కడ ఫస్ట్ క్లాస్ పది ఉన్నారు, ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అనేది జీరో ఉంది, అంటే ఇంకా ఏం డిస్ట్రిబ్యూషన్ అనేది చేయలేదని. మనం బయోమెట్రిక్ Authentication చేస్తుంటే అప్పుడు ఇవి నెంబరింగ్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోయి బ్యాలెన్స్ కూడా ఫైనల్గా జీరో అయిపోవాలి. ఈ విధంగా బ్యాలెన్స్ అనేవి అన్ని తరగతులకి అన్ని జీరోలు రావాలి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పెండింగ్ అనేది పోతుంది. ఇప్పుడు మనం బయోమెట్రిక్ Authentication వేయటానికి ఇక్కడ మనం వన్ బై వన్ తరగతిని ఓపెన్ చేసుకోవాలి. తరగతిని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ విద్యార్థి పేర్లు కనిపిస్తారు మనం ఓపెన్ చేసిన తరగతికి సంబంధించి. నెక్స్ట్ మనం ఏం చేయాలి, బయోమెట్రిక్ Authentication తీసుకోవడానికి ఆ విద్యార్థి పేరు మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేస్తుంది ఏంటంటే ఇక్కడ పైన సెలెక్ట్ అని ఉంది కదా, ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేస్తే మనకి child Aadhaar, father Aadhaar, mother or guardian Aadhaar అని చెప్పి మూడు ఆప్షన్స్ వస్తాయి. అంటే ఇక్కడ మనం బయోమెట్రిక్ ఆథెంటికేషన్ని మూడు రకాలుగా తీసుకోవచ్చు. విద్యార్థి యొక్క ఆధార్ నంబర్తో మనం బయోమెట్రిక్ తీసుకోవచ్చు, అంటే విద్యార్థి యొక్క థంబ్ ఇంప్రెషన్తో బయోమెట్రిక్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఫాదర్ యొక్క ఆధార్తో మనం థంబ్ ఇంప్రెషన్తో మనం బయోమెట్రిక్ Authentication తీసుకోవచ్చు. మదర్ ఆర్ గార్డియన్ వీటితో కూడా మనం బయోమెట్రిక్ Authentication అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మన వద్ద విద్యార్థికి సంబంధించి ఫాదర్ ఉంటే ఫాదర్, మదర్ ఉంటే మదరు, ఒకవేళ విద్యార్థి యొక్క ఆధారే పనిచేస్తుంటే మనం చైల్డ్ ఆధార్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎవరిదైతే సెలెక్ట్ చేస్తామో వారి యొక్క బయోమెట్రిక్ Authentication మాత్రమే ఇక్కడ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఫాదర్ అని చెప్పి సెలెక్ట్ చేసామనుకోండి, అప్పుడు ఇక్కడ నెక్స్ట్ క్యాప్చర్ బయోమెట్రిక్లో ఫాదర్ది బయోమెట్రిక్ Authentication తీసుకోవాలి. అదే మదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే మదర్ యొక్క బయోమెట్రిక్ Authentication తీసుకుంటాం. అదే చైల్డ్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే చైల్డ్ యొక్క బయోమెట్రిక్ Authentication అనేది తీసుకుంటాం. ఈ విధంగా మనం ఎవరిదైతే సెలెక్ట్ చేస్తామో వారి యొక్క బయోమెట్రిక్ Authentication తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ కిట్స్ ఉన్నాయి చూసారా, బ్యాగ్ కానీ బెల్ట్ కానీ బ్యాలెన్స్ క్వాంటిటీ జీరో జీరో చూపిస్తుంది ఇక్కడ ఈ లాగిన్లో. ఎందుకంటే ఇందాక మీకు చెప్పినట్లుగా ఎంఈ ఆఫీస్ వారు మనకి అంటే స్కూల్ వారికి ట్రాన్స్ఫర్ చేయాలి మెటీరియల్ని. నెక్స్ట్ స్కూల్ వారు కూడా కంపల్సరీగా ఇక్కడ రిసీవ్డ్లోకి వెళ్ళిపోయి ఆ రిసీవ్డ్ అని చెప్పి యాక్సెప్ట్ చేయాలి. అప్పుడు మనకి ఆ నెంబరింగ్ అనేది అప్డేట్ అవుతుంది. కాబట్టి ఈ నెంబరింగ్ అప్డేట్ అయిన తర్వాత అప్పుడు డిస్ట్రిబ్యూషన్లోకి రండి. నెక్స్ట్ తరగతిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ విద్యార్థి పేరుని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎవరిదైతే బయోమెట్రిక్ Authentication తీసుకోవాలనుకుంటున్నామో వారిని సెలెక్ట్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు చెక్ బాక్స్లు ఉంటాయి కదా, వీటన్నిటిని సెలెక్ట్ చేయండి ఒకేసారి. బ్యాగ్, బెల్ట్, అదేవిధంగా షూస్, యూనిఫాము, టెక్స్ట్ బుక్స్ అన్నిటినీ, వర్క్ బుక్స్, ఈ విధంగా అన్నిటినీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. వీటన్నిటికీ బ్యాలెన్స్ క్వాంటిటీ అనేది నెంబరింగ్ కరెక్ట్గా జీరో ఉండకూడదు అనమాట. నెంబరింగ్ని కరెక్ట్గా ఎంఈ ఆఫీస్ వారు అప్డేట్ చేస్తేనే ఇక్కడ ఈ నెంబరింగ్ అనేది మారుతుంది. కాబట్టి మీకు జీరో చూపిస్తే మాత్రం మీ యొక్క ఎంఈ ఆఫీస్ని సందర్శించి ఎంఈ ఆఫీస్ వారి చేత ఈ నెంబరింగ్ని ట్రాన్స్ఫర్ చేయించుకొని అప్డేట్ చేయించుకొని మీరు కూడా అప్రూవ్ చేయండి. అప్పుడు మీకు నెంబర్ చూపిస్తుంది. తర్వాత మీరు వీటన్నిటిని సెలెక్ట్ చేసి తర్వాత ఏం చేయాలంటే క్యాప్చర్ బయోమెట్రిక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ఒక టర్మ్ అండ్ కండిషన్స్ వస్తాయి. దీన్ని మనం చెక్ చేసేసి I agree and continue ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి లొకేషన్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం ఇక్కడ క్యాప్చర్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేయాలి. అప్పుడు మన వద్ద ఏ బయోమెట్రిక్ డివైస్ ఉందో దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే స్టార్ టెక్ ఉంటే స్టార్ టెక్ డివైస్, మంత్ర ఉంటే మంత్ర, ఈ రెండిట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ డివైస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసుకొని మనం బయోమెట్రిక్ ఆథెంటికేషన్ను కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ స్టూడెంట్ కిట్స్ సంబంధించి మనం బయోమెట్రిక్ Authentication వేయాలంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ ఉండాలి, అదేవిధంగా లీప్ యాప్ ఉండాలి. నెక్స్ట్ మనకు ఒక బయోమెట్రిక్ డివైస్ కూడా అవైలబుల్గా ఉండాలి. కాబట్టి ఈ బయోమెట్రిక్ డివైస్ లింక్ అనేది మీకు యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు అమెజాన్లో కొత్త ఎల్ వన్ సిరీస్లో ఉన్న డివైజెస్ మాత్రమే పర్చేస్ చేసేసి ఈ విధంగా ఈ స్టూడెంట్ కిట్స్కి సంబంధించి లీప్ యాప్లో ఈ విధంగా బయోమెట్రిక్ ఆథెంటికేషన్ను తీసుకోవాల్సి ఉంటుంది.